రేట్ చూసుకున్నట్లయితే 1,35,000. ఇది మధ్యతరగతి వాళ్ళకు మనకు అతి తక్కువ దొరికే కారు. మన స్టేట్లో బాగా డిమాండ్ ఉన్న కారు.
गाड़ी मिलेगा 4,50,000.
Telangana, Andhra, all my same hometown.
If you come and you say I am see in air channel, I will give you 25 discount.
మన ఛానల్ పేరు చెప్పినట్లయితే 25,000కు పైగా ఎక్కువ డిస్కౌంట్ ఇస్తా అని మాట్లాడుతున్నారు.
AR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? చూపించడానికి మనం రెడీగా ఉన్నాము. ఇంతవరకు మనం తెలంగాణలోని అన్ని డిస్టిక్లలో అలాగే ఆంధ్రప్రదేశ్లోని అన్ని డిస్టిక్లలో ఉండే కార్ కన్సల్టెన్సీలో వీడియోస్ చేయడం జరిగింది. మరింత మీ ప్రోత్సాహంతో మనం ఈరోజు ఢిల్లీలో ఉండే కార్ కన్సల్టెన్సీలో వీడియోస్ చేయడానికి వచ్చాము. మీరు ఎవరు మీడియేటర్ లేకుండా మీ సొంత కాళ్ళ మీద ఇక్కడికి వచ్చి ఎలా కార్ తీసుకోవాలనేది చెప్పాలనేదే మా ప్రయత్నం. అందులో భాగంగా ఇక్కడ దాదాపు ఒక 40 కన్సల్టెన్సీల వీడియోస్ చేశాము. రానున్న రోజులలో ఆ కన్సల్టెన్సీల వీడియోస్ కూడా పెట్టబోతున్నాము. మీరు ఇక్కడికి ఎలా రావాలి, ట్రైన్ టికెటే కానీ ఫ్లైట్ టికెటే కానీ ఎలా బుక్ చేసుకోవాలి, పేపర్ ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, వెహికల్ కండిషన్ ఎలా చెక్ చేసుకోవాలని పూర్తి డీటెయిల్స్ A to Z details మేము వీడియో పరంగా చూపించబోతున్నాము. కాబట్టి మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు కన్సల్టెన్సీ వారిని అడిగి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, వెహికల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, మన దగ్గర ఢిల్లీకి సంబంధించిన 1000 కార్లకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన దగ్గర ఉన్నాయి. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ లాంటివి మీకు ఏమైనా కావాలనుకుంటే ఆర్సీ కార్డే కానీ, లేదంటే వెహికల్ సౌండే కానీ, కన్సల్టెన్సీ మ్యాపింగే కానీ, ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వీడియో కింద ఉండే డిస్క్రిప్షన్లో ఏఆర్ వెహికల్కి సంబంధించిన యాప్ ఉంటుంది. యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు 150 పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్టయితే మీరు ఢిల్లీకి వెళ్ళి కార్ తీసుకునే వరకు మేము అన్ని రకాల సహాయం చేయగలుగుతాము. కాబట్టి ఎవరైనా ఢిల్లీకి సంబంధించిన కార్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడే యాప్ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్టయితే మీకు మంచి కార్ తక్కువ ధరలో ఇప్పించడానికి ట్రై చేస్తాము. ఇప్పుడు కన్సల్టెన్సీ వారిని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం.
XUV500 silver కలర్లో ఉంది.
4 lakh, 2013 model W8, 4,75,000.
ఇది చూసుకున్నట్లయితే 2013 W8 series 4,85,000 మాత్రమే అని చెప్తున్నారు. మరో కార్ చూసుకున్నట్లయితే హ్యుందాయ్ వారి i10 model ఇంకా డీటెయిల్స్ ఒకసారి ఈ బ్రదర్ నాటి తెలుసుకుందాం.
2010 model,
model చూసుకున్నట్లయితే 2010.
price मिलेगा 1,35,000.
రేట్ చూసుకున్నట్లయితే 1,35,000. ఇది మధ్యతరగతి వాళ్ళకు మనకు అతి తక్కువ దొరికే కారు. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి మనకు అందరికీ సరిపడే ప్రైస్. ఇది ఏంటంటే మనకు చిన్న వాళ్ళకి, చిన్న ఫ్యామిలీకి నలుగురికి సరిపడే కార్ అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే మహీంద్రా వారి XUV500 W8 series rate ఒకసారి బ్రదర్ నాడి తెలుసుకుందాం.
2015 मॉडल, रेट मिलेगा आपको 6,50,000.
ఇది 2015 మోడల్. రేటు చూసుకున్నట్లయితే 6,80,000 అంటే 6,80,000 మాత్రమే దొరుకుతుందని మాట్లాడుతున్నారు.
ఇది మళ్ళీ చూసుకున్నట్లయితే మహీంద్రా స్కార్పియో వారి XUV500
XUV 2013 model W8 new shape,
2013 W8 కొత్త షేప్ అని మాట్లాడుతున్నారు. రేట్ ఒకసారి బ్రదర్ అడిగి తెలుసుకుందాం.
प्राइस मिलेगा मात्र आपको 4,85,000।
రేట్ చూసుకున్నట్లయితే 4,85,000 మాత్రమే అని చెప్తున్నారు. మరొక XUV500 ఉంది. ఒకసారి వేరియంట్ ఇంకా డీటెయిల్స్ ఒకసారి బ్రదర్ అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మరొక చూసుకున్నట్లయితే రెనాల్ట్ వారి డస్టర్ మోడల్ ఇంకా డీటెయిల్స్ ఒకసారి బ్రదర్ అడిగి తెలుసుకుందాం.
2013 मॉडल RXL और गाड़ी मिलेगा मात्र 3,25,000।
2013 మోడల్, రేట్ చూసుకున్నట్లయితే 3,25,000 అని చెప్తున్నారు, 3,25,000. మరొక వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి సుజుకి వారి ఎర్టిగా 7 seater model చూసుకున్నట్లయితే
Ertiga most hot demanding, most hot demanding.
మన స్టేట్లో బాగా డిమాండ్ ఉన్న కార్, ఇంకా దేశం మొత్తంలో ఎక్కువ డిమాండ్ ఉన్న కార్ ఏంటంటే మారుతి సుజుకి ఎర్టిగా. ఎందుకంటే ఈ మధ్యతరగతి వాళ్ళు అఫోర్డ్ చేసే car 7 seater.
2014 model 7 seater और गाड़ी में VDI variant गाड़ी मिलेगा 4,50,000।
2014 VDI model, rate నట్లయితే 4,50,000 అని చెప్తున్నారు. ఇది చూసుకున్నట్లయితే సుజుకి వారి సియాస్ మోడల్ ఇంకా డీటెయిల్స్ ఒకసారి బ్రదర్ని అడిగి తెలుసుకుందాం.
2014 मॉडल VDI variant,
ఇది 2014 VDI model అంటే 2014 VDI model అని మాట్లాడుతున్నారు.
प्राइस मिलेगा 4,35,000।
రేట్ చూసుకున్నట్లయితే 4,35,000 అని చెప్తున్నారు. ఇది కంప్లీట్ సెడాన్ మోడల్. మళ్ళీ చూసుకున్నట్లయితే Mahindra XUV500 white కలర్లో చూస్తున్నాం మనము. ఒకసారి సిరీస్ ఇంకా డీటెయిల్స్ ఒకసారి బ్రదర్ని అడిగి తెలుసుకుందాం.
2013 model W8,
2013 W8 model, rate ఒకసారి బ్రదర్ని అడిగి కనుక్కుందాం.
प्राइस मिलेगा 4,75,000।
రేట్ చూసుకున్నట్లయితే 4,75,000 అని మాట్లాడుతున్నారు. మరొకటి చూసుకున్నట్లయితే Mahindra XUV500 silver కలర్లో ఉంది.
2014 मॉडल W8
2014 W మళ్ళీ W8 సిరీసే. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం గమనించవచ్చు ఆల్మోస్ట్ ఇక్కడ XUV500 ఇంకా మహీంద్రా స్కార్పియో చాలా ఉన్నాయి.
5,50,000।
ఇది రేట్ చూసుకున్నట్లయితే 5,50,000 మాత్రమే అని చెప్తున్నారు. మరొకటి చూసుకున్నట్లయితే XUV500 మళ్ళీ సిల్వర్ కలర్
2013 मॉडल W8 top
2013 2013 W8 top end model అని మాట్లాడుతున్నారు.
4,75,000।
రేట్ చూసుకున్నట్లయితే 4,75,000 అంటే 4,75,000 మాత్రమే అని చెప్తున్నారు. మరొకటి చూసుకున్నట్లయితే XUV500 black colour.
Black colour 2013 model advocate driven
ఇది చూసుకున్నట్లయితే 2013 అడ్వకేట్ అంటే లాయర్ నడిపాడు, చాలా నీట్ కండిషన్లో ఉంది. మనకు చూసుకున్నట్లయితే రేట్ ఒకసారి బ్రదర్ని అడిగి కనుక్కుందాం.
5,25,000।
రేట్ చూసుకున్నట్లయితే 5,25,000 మాత్రమే అని చెప్తున్నారు. చాలా మంచి కండిషన్లో ఉందని చెప్పొచ్చు.
మరో కార్ చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఎకోస్పోర్ట్ మోడల్ ఇంకా డీటెయిల్స్ ఒకసారి బ్రదర్ని అడిగి తెలుసుకుందాం.
Eco Sport 2013 model, diesel variant,
2013 model diesel variant అంట, 2013 డీజిల్ variant.
price 3,85,000.
Rate చూసుకున్నట్లయితే 3,85,000 మాత్రమే అని చెప్తున్నారు. మరొక కార్ చూసుకున్నట్లయితే Ford EcoSport black colour titanium.
2014 model, top model,
ఇది చూసుకున్నట్లయితే 2014 టాప్ వేరియంట్ అని మాట్లాడుతున్నారు.
price मिलेगा 4,50,000.
రేట్ చూసుకున్నట్లయితే 4,50,000 మాత్రమే అని చెప్తున్నారు. ఇది చూసుకున్నట్లయితే హ్యుందాయ్ వారి వెర్నా కార్ డీటెయిల్స్ మొత్తం అడిగి తెలుసుకుందాం.
वरना 2014 model, diesel variant, SX top,
ఇది చూసుకున్నట్లయితే 2014 SX top end model అని మాట్లాడుతున్నారు. రేట్ ఒకసారి బ్రదర్ అడిగి తెలుసుకుందాం.
4,50,000.
చూసుకున్నట్లయితే 4,50,000 అని మాట్లాడుతున్నారు. మరొక వెహికల్ చూసుకున్నట్లయితే ఫోర్డ్ వారి ఎకోస్పోర్ట్ మోడల్ ఇంకా డీటెయిల్స్ ఒకసారి బ్రదర్.
2014 model,
2014 model అని చెప్తున్నారు.
trend model, price मिलेगा 3,85,000.
రేట్ చూసుకున్నట్లయితే 3,85,000 అని చెప్తున్నారు. మరి కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి మన ఛానల్ పేరు చెప్పినట్లయితే.
XUV
మళ్ళీ చూసుకున్నట్లయితే మహీంద్రా వారి XUV500
2013 model,
2013 సంవత్సరం మోడల్.
price मिलेगा 4,85,000.
రేట్ చూసుకున్నట్లయితే 4,85,000 మాత్రమే అని చెప్తున్నారు.
भाई अंदर ही है।
మళ్ళీ చూసుకున్నట్లయితే మహీంద్రా XUV వారి 500 same model white colour, కానీ ఇది same 2014 model చూసుకున్నట్లయితే
2014 model, 5,50,000.
రేట్ చూసుకున్నట్లయితే 5,50,000. మరెన్నో వెహికల్స్ ఉన్నాయి, ఒకసారి ఇక్కడ వెళ్ళి మళ్ళీ చూసుకుందాం మనం. రిట్జ్
Ritz petrol CNG है, चल जाए।
ప్రాబ్లం కిత్నా రేట్ కిత్నా?
ये पड़ेगा 225। 2011 मॉडल।
ఇది చూసుకున్నట్లయితే మారుతి సుజుకి వారి రిట్జ్ కార్ చూసుకున్నట్లయితే సిఎన్జి ఇంకా పెట్రోల్ కార్. ఇది రేట్ ఇది మన మధ్యతరగతి వాళ్ళకు చాలా అనుకూలంగా ఉండే కార్, చిన్న ఫ్యామిలీకి సరిపడే కార్. ఇది రేట్ చూసుకున్నట్లయితే 2,25,000 అని చెప్తున్నారు.
Eco Sports
మరొక కార్ చూసుకున్నట్లయితే ఫోర్డ్ వారి EcoSport orange colour car
2015 model,
2015 model.
diesel variant,
ఇది చూసుకున్నట్లయితే డీజిల్ వేరియంట్ అని చెప్తున్నారు.
price मिलेगा 4,95,000.
రేట్ చూసుకున్నట్లయితే 4,95,000 మాత్రమే అని చెప్తున్నారు. ఏ సిటీ
सिटी नहीं, सोल्ड आउट।
మరొక కార్ చూసుకున్నట్లయితే టాటా వారి జెస్ట్.
Tata Zest diesel 2016 model,
ఇది చూసుకున్నట్లయితే మరొక కార్ చూసుకున్నట్లయితే టాటా వారి Zest 2016 model, diesel variant.
diesel variant, Price मिलेगा 3,50,000।
ఈ ప్రైస్ చూసుకున్నట్లయితే 3,50,000. మరొక ముఖ్యమైన గమనిక మనకు చెప్పేది ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్నవి almost cars only single hand used car, second hand వాళ్ళవి కాదు, అన్ని certified cars, non accidental cars అని చెప్తున్నారు. ఒక్కొక్క వెహికల్ చూసుకున్నట్లయితే మళ్ళీ Mahindra XUV500. ఒకసారి రేట్ ఒకసారి బ్రదర్ని అడిగి తెలుసుకుందాం.
XUV500 W8 top variant,
WI top variant Mahindra XUV500
price 2015 model,
2015 model చూసుకున్నట్లయితే
price वो ब्लैक पैंथर गाड़ी मिलेगा मात्र 6,50,000।
ఈ రేట్ చూసుకున్నట్లయితే 6,50,000 అని చెప్తున్నారు. మన సబ్స్క్రైబర్లు ఏమైనా తగ్గిస్తారని ఒకసారి మాట్లాడదాం. హమారా సబ్స్క్రైబర్ ఆనే तो लिए थोड़ा कुछ का कम करते.
हाँ, बिल्कुल करता है 100%।
మన సబ్స్క్రైబర్లో చూసుకున్నట్లయితే 20,000 కమ్ करते భయ్యా.
If you come and you say I am see in AR channel, I will give you 25 discount.
మన ఛానల్ పేరు చెప్పినట్లయితే 25,000కు పైగా ఎక్కువ డిస్కౌంట్ ఇస్తా అని మాట్లాడుతున్నారు. 25,000. ఇవి అన్ని జెన్యున్ Cars, మ్యాక్సిమం 1 lakh కంటే ఎక్కువ తిరగలేదని మాట్లాడుతున్నారు. ఇక్కడ వేరే బ్రదర్స్ ఒకసారి వీళ్ళ నేమ్స్ ఇంకా ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఈ brother
Hello, hello brother, how are you? I hope you all are very good. You from Kerala?
Telangana.
Telangana, Telangana, Andhra, all my same hometown. So much people come from Telangana, Andhra Pradesh, Hyderabad, all my family. You all come.
ఓ రూకో రూకో, I will be just answer.
Huh.
ఇప్పుడు ఏమంటున్నారంటే వీళ్ళందరూ మన అన్నదమ్ములు అన్నట్లు మాట్లాడుతున్నారు. వీళ్ళకి చాలా ఇక ఏమంటారు అనుబంధం ఉన్న వాళ్ళు తెలంగాణలో ఇంకా ఆంధ్రాలో వీళ్ళకి చాలా మంది కొనే వాళ్ళు ఎక్కువ ఉన్నారని మాట్లాడుతున్నారు.
Anytime come, this same same your hometown. So much XUV, so much Scorpio. We are the so much XUV go in your hometown. Same Telangana, Andhra, so much XUV. If you not come here, we transport. You see my Instagram account, Chawla Motor. We have Instagram account, Chawla Motor. You search lots of car in Chawla Motor and lots of deliveries. See,
अब ठीक आ रहा, अब करो।
fully details in this is a logo Chawla Motor. You can search in this one and lots of every car delivery option, everything in Chawla Motor.
ఇప్పుడు చూసుకున్నట్లయితే వీళ్ళు ఏమంటున్నారంటే తెలంగాణలో ఇంకా ఆంధ్ర ఆల్మోస్ట్ వీళ్ళే సేల్ చేస్తా అంటున్నారు. ఒకవేళ మనము కొనడం వీలు కానట్లయితే వీళ్ళే డెలివర్ చేస్తా అంటున్నారు. You will be just delivering at free of cost or else will be just taking any charges for that?
Delivery, this was a delivery for transport. This charge pay for customer because 20-25,000 lump sum for Andhra Pradesh.
Okay, delivery charges are.
You can come anytime in Telangana. When you come, I can explain you every documentation, NOC, everything give you. Don't worry about anything. You can come. This is your shop, Chawla Motor. Anytime me love you. Love you, brother.
Thank you.
Take care.